Welcome back to our channel. Daily updates కోసం ఛానల్ని ఫాలో అవుతూ లైక్ చేసి షేర్ చేయండి. మరి ఈ సీరియల్లో కొత్తగా మరి భానుమతి భయపడుతూ ఉండగా అకస్మాత్తుగా ఎంట్రీ ఇచ్చిన ఆమని, మరి తను ఫోన్ చేసిన విధానం బట్టి ఈ ఇంట్లో వాళ్ళకి ఎంత అన్యాయం జరిగిందో కుమిలిపోతున్న భానుమతి. అసలు వ్రతం జరుగుతూ ఉండగా మరి ఏం జరగబోతుంది? అలాగే చరణ్ స్వాతితో స్వాతిని మోసం చేయాలని చూస్తున్న చరణ్ బండారం బట్టబయలు కానుందా? అసలు ఏం జరగబోతుంది అన్నది అప్కమింగ్ రివ్యూ. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి మంచిగా నిద్రపోతూ ఉంటుంది భాను. ఇంకా అప్పుడే అమ్మమ్మ లోపలికి ఎంట్రీ ఇస్తుంది. ఇవ్వంగానే అమ్మమ్మ అని చెప్పి లేచి కూర్చుంటుంది. ఏం పర్వాలేదులేవే పడుకో అని చెప్పేసి ఇంకా పక్కనే వచ్చి పడుకుంటుంది. ఏంటి ఈ అమ్మమ్మ నా రూమ్లో వచ్చి పడుకుంటుంది అని చెప్పి అనుకుంటూ ఉండగా, ఏంటి నీ రూమ్ అనుకుంటున్నావా, ఇది నా రూము, కొన్ని రోజులు నువ్వు ఇక్కడ ఉండాల్సిందే, పడుకో అని చెప్పేసి కసురుకుంటుంది. ఇంకా కొంచెం సేపు నిద్రపోగానే పెద్ద శబ్దం వస్తూ ఉంటుంది. అమ్మో ఏంటి శబ్దం అని చూసేసరికి బామ్మ గురక పెడుతూ ఉంటుంది. గురకను చూసి కొంచెం కంటి మీద కునుకు కూడా ఏమీ లేకుండా అయిపోతుంది భానుమతికి. దుప్పటి కప్పుకుంటున్న చెవిలో జోరీగలాగా సౌండ్ వస్తూనే ఉంటుంది. ఇంకా ఏం చేసేది లేక ముసుగేసుకుని అలా నిద్ర వచ్చినట్టుగా నటిస్తూ ఉంటుంది. ఈ లోపల తెల్లవారిపోతుంది. కంటి మీద కునుకు లేకపోవడం వలన ఇంకా పాపం బయటకు వచ్చి మెట్ల దగ్గర నిద్రపోతూ ఉంటుంది భానుమతి. ఇంకా ఇదిలా ఉండగా వేకుజామునే లేచి మరి తలారా స్నానం చేసి శారద తులసి కోట దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం. ఈ ఇంట్లో వాళ్ళందరికీ సందడిగా సంతోషంగా ఉండేలాగా చూడు తల్లి. అలాగే పార్థు భానుతో జీవితం మంచిగా సాగిపోవాలని కలలు కంటున్నాడు కాబట్టి తన కల నిజమయ్యేలాగా చూడు అని చెప్పి తులసమ్మకి హారతి ఇచ్చి వెనక్కి తిరుగుతుంది. ఇంకా మెట్ల మీద నిద్రపోతున్న భానుని చూసి షాక్ అవుతుంది. అదేంటి భాను ఇక్కడ నిద్రపోతుందేంటి, రూమ్లో నిద్రపోలేదా అని చెప్పి గబగబా వెళ్ళి భాను భాను అని చెప్పి పిలుస్తుంది. ఉలిక్కి పడుతుంది భానుమతి. ఏంటమ్మా ఇక్కడ నిద్రపోతున్నావేంటి? అది రాత్రి అదే ఏమైంది చెప్పు అనంగానే, ఏం లేదులే అత్తయ్య. అయ్యో మీ ఇల్లే కదా, నీ మనిషినే కదా, నా దగ్గర ఎందుకమ్మా దాపరికం, చెప్పు అని చెప్పేసి అంటుంది. మరేం రాత్ర అమ్మమ్మ రూమ్లో గురక పెడుతూనే ఉంది, కంటి మీద కునుకే లేదు, కొంచెం నిద్రపోదామంటే తెల్లవారిపోయింది అనంగానే, అయ్యో ఎంత పని చేశాను, నీకు బామ్మ రూమ్ కాకుండా వేరే రూమ్ ఇవ్వాల్సింది, నాకు అత్తయ్య గురక పెడతారన్న విషయం మర్చిపోయాను అని చెప్పి, సరే వ్రతంకి ఏర్పాట్లు జరుగుతున్నాయి కదమ్మా, వెళ్ళి స్నానం చేసుకుని రెడీ అవ్వు అని చెప్పేసి అంటుంది. సరే అత్తయ్య అని చెప్పి లోపలికి వెళ్ళి ఇంకా రెడీ అయ్యి వస్తూ ఉండగా హాల్లో కాఫీ తాగుతూ ఉంటాడు బలరామయ్య. ఇంకా ఈ లోపల పార్థు వచ్చి, నాన్న ఆ కానిస్టేబులు వస్తున్నాడంట మీతో సంతకం పెట్టించుకోవడానికి అని చెప్పి అనగానే ఒక్కసారిగా చేతిలో కాఫీ కప్పు వేసి కిందకేసి కొడతాడు. ఉగ్ర రూపంతో గట్టిగా అరిచేసరికి ఇంట్లో వాళ్ళంతా ఏం జరిగిందని చెప్పి బయటికి వస్తారు. రావడం రావడంతోనే ఏమైంది అనగానే, ఏమైందంటావేంట్రా పార్థు, నా జీవితంలో తలెత్తుకోలేని పరిస్థితి అయిపోయింది. ఆ ఎవరు ఫోన్ చేశారో ఆ అమ్మాయిని ఇంకా తెలుసుకోలేదా? ఆ అమ్మాయి నా జీవితంతో ఆడుకుంటుంది. నేను బెయిల్ మీద బయటకు వచ్చినా తప్పు చేశానన్న పరిస్థితి పద్దాక గుర్తు చేస్తుంది. ఈ కానిస్టేబుల్ ఈ పేపర్లు పట్టుకుని ఇక్కడికి రావటం, సంతకం చేపించడం నాకు చాలా సిగ్గుచేటుగా అవమానంగా ఉంది. త్వరలోనే ఆ అమ్మాయి ఎవరో కనిపెట్టి నా ముందుకు తీసుకురారా, అప్పుడే కదా నేను నిర్దోషినని బయటపడుతుంది అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తుంటే భానుకి గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉంటాయి. నిజంగా ఈ ఇంట్లో వాళ్ళంతా చాలా మంచి మనుషులు, వీళ్ళని ఇంతగా బాధ పెట్టాను, నా కారణంగా మామయ్య గారు ఇంత అవమానంగా తలెత్తుకోలేని పరిస్థితి వచ్చింది అని చెప్పి బెంగపడుతూ భయపడుతూ ఉంటుంది. ఇంకా అక్కడే ఉన్న శక్తి చూసి, అమ్మ భానుమతి, నువ్వు చేసిన పని వల్ల ఎంత అయిందో ఇప్పుడు తెలిసొచ్చిందా? ఇది నా అవసరానికి ఉపయోగించుకుంటాను. ఫోన్ చేసింది నువ్వేనని చెప్పి చెప్పేస్తే ఇవాళ నీ పరిస్థితి ఏంటో నీకే తెలుస్తుంది, కానీ నా అవసరానికి ఉపయోగించుకుంటాను అని చెప్పి శక్తి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భువన కూడా భయపడుతూ ఉంటే పక్కనే ఉన్న మరి శాంభవి, ఎంత పని చేసావు భువన, అన్నయ్యకి నీ పరిస్థితి తెలిస్తే అసలు ఇంట్లో ఉండనిస్తాడా, జన్మంటూ ఉండనిస్తాడా, ఎలాంటి పరిస్థితి వస్తుందో నాకే తెలియటం లేదు, ఏమో ఎప్పుడు ఎలాంటి పరిస్థితి వస్తుందో, ఏదో అయిపోయింది అనుకున్నానమ్మా, ఇంకా ఇది మామయ్య మర్చిపోవటం లేదు, దీనికోసమే ప్రస్తావిస్తుంటే నాకు భయమేస్తుందమ్మా అని చెప్పేసి అనగానే ఇంకా కానిస్టేబుల్ కూడా భానుని చూసి, ఈ అమ్మాయే కదా ఫోన్ చేసింది, ఈ విషయం తెలియక వీళ్ళు ఎక్కడో ఉందని చెప్పి అనుకుంటున్నారు, ఇప్పుడు గనుక భానుమతి ఫోన్ చేసిందన్న విషయం తెలిస్తే ఆ అమ్మాయికి బతుకు లేకుండా అయిపోతుంది, ఎందుకన్నా మంచిది ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం మంచిది, వస్తానయ్యా అని ఆ పేపర్లు తీసుకుని కానిస్టేబుల్ వెళ్ళిపోతాడు. చూడు పార్థు, నేను మామూలు మనిషిగా మారాలంటే నాకు ముందు ఆ అమ్మాయి ఎవరో తెలియాలి అనగానే, లేదు నాన్న, ఆ అమ్మాయి ఎక్కడున్నా ఎలా ఉన్నా వెతికి పట్టుకొచ్చి మీ కాళ్ళ దగ్గర పడేస్తాను. ఆ అమ్మాయిని ఏం చేస్తారో, బతుకు లేకుండా చేస్తారో మీ ఇష్టం అనంగానే ఇంకా భయపడుతుంది భానుమతి. ఇంకా ఆ మాట అన్న తర్వాత ఎవరికి వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళ దుర్గా, అన్నయ్య ఏంటన్నయ్య ఇదంతా, మనం ఆ అమ్మాయి కోసం వెతుకుతున్నాం కదా వచ్చిన రోజున, నువ్వు కంగారు పడకన్నయ్య అని చెప్పేసి పాదుని తీసుకుని లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతానికి అందంగా ముస్తాబు చేస్తుంది భానుమతిని శారద. చక్కగా దగ్గరుండి సొంత కూతురికి నగలు అవన్నీ మరి అలంకరించినట్టుగా భానుకు కూడా అలంకరిస్తుంది. భానుమతి ఆ విషయంలో చాలా హ్యాపీగా, ఎందుకు అత్తయ్య నేను రెడీ అవుతాను కదా, నాకు వచ్చు కదా, మీరు ఎందుకు రెడీ చేస్తున్నారు అనగానే, నా కూతురికైతే రెడీ చేసుకోనా, కోడలికి కూడా రెడీ చేస్తే తప్పేముంది చెప్పు అని చెప్పి అనగానే, ఎంత మంచివారయ్యా, ఎంత మంచివారు అత్తయ్య మీరు, మీలాంటి వారిన నేను ఇబ్బంది పెట్టింది, మీ పరువున తీసింది, ఎంత పని చేశానో అని చెప్పేసి లోపల లోపలే బాధపడుతూ ఉంటుంది. ఇంకా కూతురికి కోడలివైనా నువ్వేనమ్మా అని చెప్పి తనకి అన్ని రకాలుగా మాటలు చెప్తూ, ఇంకా అత్తయ్య మా అమ్మ వాళ్ళు వస్తానన్నారు, వచ్చారా అత్తయ్య, బయలుదేరే ఉంటారులే, వ్రతం సమయానికల్లా వచ్చేస్తారు, నువ్వేం బెంగపడకు అని చెప్పేసి అంటుంది. ఈ లోపల వ్రతం దగ్గర అన్ని ఏర్పాట్లు ఇంకా భువన శాంభవి అన్నీ అక్కడ తీసుకొచ్చి పెడుతూ ఉంటే భువనకి కోపం వస్తుంది. అసలు ఆ వ్రతంలో కూర్చోవలసిన దాన్ని నేను, కానీ ఇక్కడ పని పనిలాగా అన్ని వీటిలో అందించేలాగా మారిపోయాను. ఏంటమ్మా మనం ఎప్పుడు సంతోషంగా ఉంటాము, ఈ ఇంట్లో వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు, మనం ఎప్పుడు ఇలా ఒకరి కింద పని వాళ్ళలాగా చేయటమేనా, మన జీవితంలోకి సంతోషం రాదా అని చెప్పి అడుగుతుంది. వస్తుంది, వచ్చేది ఎప్పుడోకప్పుడు వస్తూ రాక మానదు, ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి అనే లోపల స్వాతి మంచిగా పట్టులంగా ఓణి జాకెట్ వేసుకుని మరి అక్కడ పూజకి కావాల్సిన సామాన్లను సర్దుతూ ఉంటే భువనకి కక్ష రేగిపోతూ ఉంటుంది. అసలు ఇది ఇంత అందంగా ఉందేంటి, పనమ్మాయి అంటే ఎవరూ నమ్మరు, ఎవరో మా బంధువులమ్మాయి అంటే నమ్ముతారు, అయినా ఇది ఇంత అందంగా ముస్తాబు అవడం ఏంటి అని, ఏయ్ స్వాతి ఏంటే ఇలా తయారయ్యావు అంటే, ఇంట్లో పూజ ఉంది కదమ్మా అంటే, అయితే పూజ ఉంటే మేం తయారవ్వాలి, నువ్వు పని చేసుకున్నావా దాన్ని పని చేసుకునేటట్టుగా ఉండాలి, నువ్వు మాలో కలిసిపోవాలని ట్రై చేయకు, అయినా అక్కడంతా అంత చెత్త చెత్తగా ఉంది, అది క్లీన్ చేయకుండా ముస్తాబయ్యి ఇక్కడికి వచ్చేసావేంటి అని చెప్పి భువన అనగానే, అమ్మా అని ఏలే ముందు అక్కడికి వెళ్ళి క్లీన్ చేయి అని చెప్పి అనగానే ఇంకేం చేసేది లేక అక్కడి నుంచి స్వాతి మరి మొత్తం అంతా తడిబట్ట పెడుతూ ఉంటుంది. తనని అలా చూసిన చెర్రీ ఒక్కసారిగా అక్కడికి వచ్చి ఎంత అందంగా ఉందో, ఇది నా చేతికి చిక్కాలి అని ఎన్ని ట్రయల్స్ వేస్తున్నా చిక్కటం లేదు, ఎప్పుడు చూసినా పెళ్ళి పెళ్ళి అంటది, పెళ్ళి చేసుకునే పరిస్థితేనా స్వాతిని అమ్మ ఒప్పుకుంటుందా, ఏదో టైంపాస్కి దీన్ని నా వైపు తిప్పుకోవాలని చూస్తూ ఉంటే అస్సలు నా వల్ల పట్టం లేదు అని చెప్పి దగ్గరికి వెళ్ళి, స్వాతి ఎంత అందంగా ఉన్నావో, ఆ అందాన్ని వర్ణించడానికి మాటలు సరిపోవు, కవిత్వాలు కూడా రావు, అంత అంతగా దగదగ మెరిసిపోతున్నావు తెలుసా అనంగానే, అవునా అంత బాగున్నానా? అయితే కవులు కవయిత్రులు చెప్పేదానికంటే పక్కన పెట్టి ఒక్క మాటలో నేను ఎలా ఉన్నానో చెప్పండి అనంగానే, ఎలా ఉన్నావా? ఈ ప్రపంచంలో పని మనుషులందరికంటే అందమైన పని మనిషివి, ఇంత అందమైన పని మనిషి ఎక్కడా ఉండదు, నేను ఎక్కడా చూడలేదు అని చెప్పి అనంగానే, ఏంటండి అని కోపగించుకుంటుంది. ఏం స్వాతి నిన్ను పొగిడాను కదా ఎందుకు నీకు కోపం అనంగానే, ఈ ఇంట్లో ఎవరైనా నన్ను పనమ్మాయి అనుకున్నా పర్వాలేదు, మీరు మాత్రం పనమ్మాయి అంటే నేను హర్ట్ అవుతాను. మీకు కూడా పనమ్మాయిలాగా కనిపిస్తున్నానా, ప్రేమించిన అమ్మాయిలాగా కనిపించటం లేదా అని చెప్పి అడుగుతుంది. ఓ అదా అని చెప్పి, చచా అలా కాదు, నువ్వు ఎంత అందంగా ఉన్నావో చెప్పాను, నీకు అలా అర్థమైందా అని చెప్పి అనంగానే, ఇంతకీ నాకు మనిద్దరికి పెళ్ళవుతుందా, మనం పెళ్లి చేసుకుంటామా, ఈ ఇంటికి కోడలిగా వస్తానా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈ లోపల చెర్రీకి కాల్ వస్తుంది. వెంటనే ఒక్క నిమిషం స్వాతి, అర్జెంట్ కాల్ వచ్చింది అని పక్కకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా స్వాతి, ఈ ఇంట్లో నేను కోడలిగా అడుగు పెడతానా, నా జీవితం బాగుంటుందా అని చెప్పి అనుకుంటూ ఉండగా, ఇంకా ఇది ఇలా ఉండగా మరి శారద మన భానుని తీసుకుని కిందకి దిగుతూ చాలా తల్లి కూతుళ్ళలాగా అనిపిస్తూ ఉంటారు. ఆ సమయంలో కోటి, ప్రమీల, ఇంకా నానమ్మ, వసు నలుగురు రావడంతోనే ఇంట్లో అడుగు పెట్టేసరికి వాళ్ళిద్దరిని చూసి నిజంగా ప్రమీల చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. సాక్షాత్తు తల్లి కూతుళ్ళకి నిదర్శనంలాగా కనిపిస్తారు. చాలా సంతోషంగా ఉంది భాను అన్న విషయం అర్థం చేసుకుంటుంది ఇంకా ప్రమీల. వెంటనే అదిగో అమ్మ వాళ్ళు వచ్చారు అని చెప్పి ఒక్కసారిగా అమ్మా అని ప్రమీలని హగ్ చేసుకుంటుంది భాను. ఇంకా భాను అలా పట్టుకునేసరికి ప్రమీల ఆనంద బాష్పాలతో ఇంకా అలా కన్నీళ్ళు పెట్టుకుంటూ, ఏంటమ్మా ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతుంది. బాగానే ఉన్నానమ్మా అని చెప్పి అంటుంది. వసు నువ్వెలా ఉన్నావే అని చెప్పి వసుని పట్టుకుంటుంది. అలానే నానమ్మ వాళ్ళ నాన్నని కూడా యోగక్షేమ సమాచారం అడుగుతుంది. ఈ లోపల శారద, ఏంటి ప్రమీల ఒక్కరోజుకే దిగులు పెట్టేసుకున్నావా, అత్తవారింట్లో మీ అమ్మ ఎలా ఉంటుందనని. లేదమ్మా, ఇది బాధతో వచ్చిన కన్నీళ్లు కాదు, సంతోషంతో వచ్చిన ఆనంద బాష్పాలు. మీ ఇద్దరిని అలా చూస్తూ ఉంటే అత్తాకోడలిలాగా అనిపించలేదు. నా కూతురు ఎంత సంతోషంగా ఉందో, నా కూతుర్ని ఎంత జాగ్రత్తగా మీరు చూసుకుంటున్నారో నాకు అర్థమైంది అని చెప్పేసి ఇంకా కళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. ఏం కోటి, నువ్వు సంతోషంగా ఉన్నావా, ఎలా ఉన్నావు అనగానే, అయ్యో అమ్మా, ఇంత పెద్ద కుటుంబంతో బియ్యం అందుకున్నాక బాగోకుండా ఎలా ఉంటామమ్మా, బ్రహ్మాండంగా ఉన్నాం, నా కూతురు సంతోషంగా ఉంది అని చెప్పి అనగానే ఇంకా అందరినీ అడిగిన తర్వాత, భాను మీ అమ్మగారు వాళ్ళని లోపలికి తీసుకెళ్ళు, పూజకి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి కదా, అక్కడికి వచ్చి కూర్చుంటారు అని చెప్పి శారద భానుమతికి చెప్తుంది. పదమ్మ అని చెప్పి లోపలికి తీసుకెళ్తుంది ఇంకా వాళ్ళందరినీను. పూజకి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉండగా ఇంకా ఇదిలా ఉండగా మరి పూజకి ముఖ్య అతిథిగా ఆమనిని ఇన్వైట్ చేస్తారు. ఆమని అంతకు ముందు కూడా ఈ కుటుంబానికి చాలా పరిచయస్తురాల్లాగా శారద చెప్తుంది. అలాగే మరి పూజకి కావలసిన కొన్ని సామాన్లతో పాటు కారులో నుంచి దిగుతుంది. ఇంకా పూజకి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి కదా వ్రతానికి. ఇంకా భాను అలా అందంగా ముస్తాబై చూడటాన్ని పార్థు చూస్తాడు. నిజంగా భానుమతి చూడముచ్చటగా అందంగా తయారవుతుంది. చూసిన పార్థుకి ఒక్కసారిగా పార్థు కూడా పంచ అది కట్టుకుని వ్రతానికి చక్కగా రెడీ అయి కూర్చోవాలని చెప్పి వస్తూ ఉండగా భాను ఆనందంగా ఉండటం చూసి, ఏంటి భాను అంత ఆనందంగా ఉన్నావు అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా భానుమతి అమ్మా నాన్న అందరూ వచ్చారు, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా శక్తి మరి తను ఆలోచిస్తూ ఉంటుంది, ఈ ఇంటిలో ప్రాబల్యం అంతా ఏదో ఒక రోజు నేను చేజిక్కించుకోవాలి, ఈ ఇంటి పెద్ద కోడలి హోదాని నేను అనుభవించాలి, మా వారు ఈ కుర్చీలో కూర్చోవాలి, అప్పటికి వరకు బావగారు ఎప్పుడూ కూడా తనే ఈ ఇంటికి లోకం అనుకున్న బావగారిని ఎలాగోలాగ పీఠాన్ని కదిలించాలి. పార్థుని అందుకని తల్లి మీద ప్రేమ లేకుండా పెంచాను. వాడు కూడా నా వైపు తిప్పుకుంటే ఈ భానుమతి కూడా నా గుప్పెట్లోకే వచ్చేస్తే ఇంకా కుటుంబం అంతా నా చెప్పు చేతుల్లో ఉంటారు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా వెంటనే ఆమెను చూసి బాగున్నావా ఆమని అని చెప్పేసి దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుంటూ ఉంటుంది. బాగున్న శారద కూడా వచ్చి ఏ ఎలా ఉన్నావక్క అని చెప్పేసి ఇంకా హగ్ చేసుకుని సంతో ఇది ఇంకా కోడల్ని చూసిన తర్వాత చాలా బాగుంది, పార్థు ఇష్టపడ్డాడు అంటే ఎలా ఉంటుందో అనుకున్నాను, ఆ అమ్మాయి మాత్రం కుందనపు బొమ్మలాగా ఉంది అని చెప్పేసి భానుని పొగుడుతూ ఉంటుంది. ఇంకా బలరామయ్య అందరూ పూజకి రెడీ అయ్యి వస్తారు. పంతులు గారు రావడం రావడంతోనే కూర్చుని పూజకి భార్యాభర్తల్ని కూర్చోమంటారు. ఇంకా వీళ్ళిద్దరికీ పీటల మీద బట్టలు పెట్టడానికి కోటి ప్రమీల కూడా బట్టలు తీసుకొస్తారు. ఇంకా అదే సమయంలో మరి శాంభవి భువన రగిలిపోతూ ఉంటారు. ఇంత ఆనందంగా ఉండేది ఈ జీవితం నాకు రావాల్సింది దక్కించుకుంది అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా స్వాతి వీళ్ళని చూసి పాపం పార్థు బా పార్థు బావ గారికి పెళ్ళైపోయింది కాబట్టి ఇంకా చరణ్ గారికి నాకే పెళ్ళి మిగిలింది, ఎప్పుడు చేసుకుంటాడో ఏమో, ఇలాగే మా చేత కూడా వ్రతం చేపిస్తారు, అప్పుడు నేను కూడా ఇలాగే కూర్చుంటాను అని చెప్పి ఒక్కసారిగా ఊహించుకుంటూ ఉంటుంది. ఇంకా పెళ్లిపీటల మీద స్వాతి చరణ్ను ఒకరినొకరు వ్రతం చేస్తున్నట్టు ఊహించుకుంటుంది. మరి ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.